Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
విజయవాడ నగరంలో సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగినది Durga cooperative urban bank limited. ఎంతో మంది పేద మధ్యతరగతి వారి ఆర్థిక స్థితిని పెంపుదలకు ఉపయుక్తమైనది. ఇటువంటి బ్యాంకుపై నమ్మకంతో అనేక మంది ఈ బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నారు. డిపాజిట్స్ కాలపరిమితి ముగిసినప్పటికీ 29/7/2022 తారీఖు నుండి ఆర్బీఐ వారి డైరెక్షన్ మేరకు వారికి డబ్బులు చెల్లించకపోవడంతో డిపాజిట్ దారులు వారి పిల్లల వివాహాలు, చదువులకు ఉపయోగపడకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందరికీ చెల్లించవలసింది సుమారు 57 కోట్ల 45 లక్షల రూపాయలుగా తెలియవస్తున్నది. దుర్గా కో ఆపరేటివ్ బ్యాంకు వారు ఈ బ్యాంకుకు సంబంధించిన డబ్బులు ఇతర బ్యాంకుల్లో సుమారు 64 కోట్ల 92 లక్షల రూపాయలు డిపాజిట్ చేసినట్లుగా తెలుస్తుంది. సదరు మొత్తం విత్డ్రా చేసి దుర్గా కోఆపరేటివ్ బ్యాంకులో డిపాజిట్ చేస్తున్న డిపాజిట్ దారులకు చెల్లించవచ్చు. అలాగే ఇళ్లపై దుర్గా కో ఆపరేటివ్ బ్యాంకు నుండి లోన్లు తీసుకున్న పేద మధ్య తరగతికి చెందిన వారే గనుక వారు తీసుకున్న అప్పు మొత్తాలను సకాలంలో చెల్లించకపోవడంతో వడ్డీలకు వడ్డీలు విధించడంతో లోనుదారులు వారు తీసుకున్న అప్పు మొత్తాలను చెల్లించలేకపోయారు. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా కరోనా విపత్తు రావడంతో ప్రజల ఆర్థిక స్థితిగతులు చిన్నాభిన్నం అవడంతో మూలిగే నక్క మీద తాటిపండు పడిన చందంగా ప్రజలు ఇబ్బందులు మారాయి. సుమారు 1100 మంది ఇళ్లపై లోను తీసుకున్న వారి నుండి దుర్గా కోఆపరేటివ్ బ్యాంకు వారికి 43 కోట్ల 45 లక్షల రూపాయలు రావాల్సినట్లుగాను, ఈ మొత్తంపై వడ్డీ సుమారు 200 కోట్లు రావాల్సినట్లుగా ఉన్నది. అప్పు కంటే వడ్డీ 5 రెట్లుగా ఉన్నట్లుగా ఉంది. ఈ ఇబ్బందుల వల్ల వడ్డీలపైన కొంతమంది మినహాయింపు ఇవ్వమని లోను తీసుకున్న వారు అనేక సమయాల్లో బ్యాంక్ యాజమాన్యంను తమ ఇబ్బందులు తెలియజేసుకోవడం జరిగింది. ఈ మేరకు ఆర్బీఐ వారు కూడా కాంప్రమైజ్ సెటిల్మెంట్ చేసుకునేందుకు ఆగస్టు 22వ సంవత్సరంలో మాస్టర్ సర్క్యులర్ ఇచ్చి ఉన్నారు. అట్లు నామమాత్రపు వడ్డీతో కాంప్రమైజ్ సెటిల్మెంట్ చేసినట్లయితే లోను తీసుకున్న వారు సక్రమంగా వారు తీసుకున్న అప్పు మొత్తాలను చెల్లించగలరు. 2018 నుండి 22 వరకు ఈ బ్యాంకులకు సేల్స్ ఆఫీసర్ కూడా లేరు. లోను తీసుకున్న వారిని సక్రమంగా చెల్లించమని అడిగే నాదుడు లేకపోవడం, తీసుకున్న వారి ఇబ్బందుల వల్ల చెల్లించలేకపోవడం, చెల్లించవలసిన మొత్తం విపరీతంగా పెరిగిపోయాయి. కావున లోను తీసుకున్న వారికి కాంప్రమైజ్ సెటిల్మెంట్ చేసినట్లయితే వచ్చే మొత్తాలతో మొత్తం డిపాజిట్ దారులకు చెల్లించవచ్చునని, అలాగే ఇళ్లపై అప్పు తీసుకున్న పేద మధ్యతరగతి వారికి ఉపశమనం కలగడంతో పాటు వచ్చే మిగులు ఆదాయంతో బ్యాంకు తమ స్థిరత్వం నిలబెట్టుకోగలుగుతుంది. The Durga cooperative bank డిపాజిట్ దారులకు,లోనీలకు న్యాయం చేయాలని కోరుతూ ఈ రోజు కలెక్టర్ శ్రీమతి బి సృజనాకి మెమోరాండం అందజేస్తున్న సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, సహాయ కార్యదర్శి నక్కా వీరభద్రరావు.